పొరపాటును కూడా నేను అతనికి స్థలం అన్నాడు ఒక ఆయన నాకా నా పెళ్ళిక నా దేవుడి కార్యానికి పొరపాటును కూడా అన్నాడు పోయి కూర్చున్నా నువ్వేమో బైబిల్లోనేమో సర్వభూమి నాదే కదా అని రాపిచ్చావు వాడేమో అంటున్నాడు భూమి నీదే వాడిదే దేవునికి స్తోత్రం భూమి నీదా వాడిదా నాకు అర్థం అట్లా చెప్పు నీదైతే నువ్వు తీసుకో లేకపోతే అతనికి పొరపాటును కూడా నేను అంటాడా ఏం చేశాను నేను వాడికి అంత దుర్మార్గం ఏం చేశాను రో ఎందుకు వాడికి నా మీద అంత కక్ష నువ్వు బైబుల్ ఏం రాసా సర్వభూమి నాదే కదా అని రాపించావు కదా మరి నీ దాని మీద వాడి పెత్తనం ఏంది నా తెలీదు ఇష్టం అలా ఎన్నిసార్లు చనువుగా వెళ్ళి మాట్లాడానో విసిగించుకోలే ఆశ్చర్యకార్యాలు చేశాడు అద్భుతాలు చేశాడు మళ్ళా నెల తిరిగేసరికి వచ్చింది నా చేతిలోకి వేసునామల అలా లుయ్యా అందుకే ఎవరన్నా మిడిసిపడ్డారంటే నవ్వుకుని ఊరుకుంటాను నేను ఎవరన్నా మిడిసి ఓకే నీ పెళ్ళైతే కానీ నేను సైలెంట్గా ఊరుకుంటాను నేను ఎందుకంటే నేను పోయి చెప్పాల్సిన వాడు జిబుతాగా రాజాజ్ఞల్ని శాసించిన దేవుడు ప్రభుత్వాలని తలక్రిందులు చేసిన దేవుడు రాజులను పశువుల గడ్డి మేపించిన దేవుడు నా దేవుడు నీ ప్రజల నెమ్మది కారీ వేననీ అహమును వణచి అధికారులను అధముల చేసిన నీకు ప్రచలన్యం రాజా గ్నమా చింది వేదనీ అహమును అనచి అధికారులను నీకు అసాధ్యమైనది నదిలేముందది అసాధ్యమీ నది ఏమున్నది అసాధ్యమీ నది ఏమున్నది యోదా స్తుతి ఏమున్నది సింహమా

ఎంత ప్రేమ అండి తాడుతో కట్టేసి ఎండలో వేస్తే ఒత్తుకుంటాయని కండవతో కట్టేసి అంటే శిక్ష శిక్ష మళ్ళా నొప్పి తగలకుండా ఎక్కువ ఇబ్బంది పడకుండా మళ్ళీ హడావుడి హడావుడి చేస్తే ఆ వచ్చిందని తెలుసు ఆ ముందు హడావుడు ఆమె వచ్చి తీసుకొని పోయింది ఒక తండ్రికి ఎంత మమత ఉందో దానికి మించిన మమత దేవునికి ఉంది మన ఎడల తండ్రి కూడా జాలడండి అంత మమర్తుంది ఆయన ఆయన దగ్గర పోయి కూర్చోవచ్చు నువ్వు నీకు భయం కలిగితే పోయి మాట్లాడవచ్చు నాకు ఈ విషయంలో భయం కలుగుతుంది ఈ వ్యాధి విషయమే నాకు భయం ఉంది ఈ అప్పు విషయమే నాకు భయం ఉంది ఈ సమస్య విషయమై నాకు భయం నా హృదయంలో నెమ్మది లేదు తండ్రి నేను ఏడుస్తున్నాను తండ్రి నాకు దుఃఖం తండ్రి నన్ను అవమానపరుస్తున్నారు తండ్రి ఈ విషయంలో నేను తర్మ తండ్రి తండ్రి అని నువ్వు మాట్లాడవచ్చు నాతో నాతో మాట్లాడొచ్చు నానా అని నువ్వు మీ నాన్న ఎట్లా పిలుచుకుంటూ అట్లా కూర్చొని మాట్లాడొచ్చు నువ్వు ఆయనతో కంటికి కనపడ్డ కదా నో నో నీ దగ్గరే ఉంటాడు ఆయన అబద్ధం ఆడకుండా నేను నిజం చెప్తున్నాను ఆయనే మాట్లాడాడు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను అనే వాగ్దానం ఉందా లేదా ఉందా లేదా దాంతోపాటు ఇంకో మాట నేను మీతో కూడా ఉండును పరిశుద్ధాత్మ మీలో నివసించును అని ఆయన మనతో ఉంటాడు ఎంతమందికి విశ్వాసం ఉందో వాళ్ళందరూ కూడా ఆయనతో గడుపుతారు ఆయనతో వ్యవహరిస్తారు ఈ నూతన సంవత్సర శుభారంభంలో ఈ మొదటి శుక్రవారం వేళ ఒక మంచి అనుభవం అంటే మీరు ఎరగంది కాదు మీరు ఎరిగింది అయితే మళ్ళొక్కసారి దేవుడు మాట్లాడాడని గ్రహించండి నీకు భయము కలుగున్నప్పుడు నీవు దేవుని రెక్కల నీడుగా పరిగెత్తవచ్చు దేవా నాకు భయం కలుగు ఏది నిన్ను తరుముతుందో భయమా ఆర్థిక సమస్యల దేన్ని బట్టి వ్యాధి వ్యాధి తరుముతుందా సమ ఆర్థిక సమస్యలు తరుముతున్నాయా కేసులు తరుముతున్నాయా లేకపోతే ఆత్మీయ క్షీణత తరుముతుందా లేకపోతే నీ పాపమే తరుముతుందా నీ పాపం తరుముతుందా నా పాపము నన్ను తరుమగా నా ప్రాణము తల్లడిల్లగా నీ చెంతకు చేరి నానయ్యా నీ శరణి కోరి నానయ్యా వెళ్ళిపో దేవుని దగ్గరికి నిన్ను తరుముతున్న దాన్ని అడ్డగించకపోతే అడుగు నేను ధైర్యపరచకపోతే అప్పుడు ఏదో ఒక రూపేణ తన వాక్కును పంపి నిన్ను నిమ్మళ్ళ పరుస్తాడు నిమ్మళ్ళ పరుస్తాడు ఆయన నాకైతే మస్తు అనుభవాలు ఉన్నాయి చాలా అనుభవాలు ఉన్నాయి నాకు నేను ఎరగనిది అనుభవించండి నేను చెప్పట్లా గుండె చెదరిన వారిని ఆయన ఆదరించువాడు అని ఉంది పరిశుద్ధాత్మకు ఆదరణకర్త అని పేరుంది మన మనుషుల్ని దేవులాడతాం కాదు కాదు మనుషుల దగ్గర కాదు పరిగెత్త ముందు దేవుని దగ్గర ఉన్నాడు కదా డాడీ ఉన్నాడు కదా పరిగెత్తాల ఏ భయము నేను తరిమినా నువ్వు వెళ్ళి ఆయనకి చెప్పాలా ఇంకా చెప్పాలంటే నీవు కలవరపడి వేదన పడి బ్రతకటం కూడా ఇష్టం లేదు ఆయనకి అందుకే అనేక పర్యాయములు చెప్పాడు కలవర భయపడకుడి నేను మీకు తోడై ఉన్నాను ఏది మీకెంత మాత్రము హాని చెయ్యదు నా సెలవు లేకుండా ఏది వచ్చి నిన్ను జయించి పోదు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండు నేను నీకు తోడై ఉన్నాను అంటాడు ఆయన మూడు వందల అరవై ఐదు సార్ల కంటే ఎక్కువ సార్లు బైబుల్లో భయపడకుడి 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 అని దేవుడు రాయించాడు అని మీరు ఎరుగుదురు అంటే ప్రతిరోజు ముందు నిద్ర లేవగానే దేవుడు నీతో మొదట చెప్తున్న మాట ఏంటంటే భయపడకు దేవునికి స్తోత్రం ఆ ఇప్పుడు బాధ కలిగినప్పుడు పరిగెత్తుతారు ఎటు పరిగెత్తాలి బాధ కలిగినప్పుడు భయం కలిగినప్పుడు ఆయన దగ్గరికే నేర్చుకోవాలి ఒకవేళ ఇది అనుభవం గతంలో ఉండి ఇప్పుడు మర్చిపోయి ఉంటే మళ్ళా దాన్ని పునరుద్ధరించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది తిరిగి దేవునితో మళ్ళీ ఆ మొదటి సహవాసాన్ని ఏర్పరచుకోవాల్సిన అవసరం ఏర్పడింది ఎందుకంటే ఆయన నీతో మళ్ళా ఈ సంవత్సరం అంతా వ్యవహరించబోతున్నాడు ఈ సంవత్సరం అంతా మళ్ళా నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు ఈ సంవత్సరం అంతా మళ్ళా నీ కోసం ఆ కళ్ళు ఎదురు చూస్తూ ఉంటాయి ఈ సంవత్సరం అంతా మళ్ళా నీ అనుభవాల కోసం నీ అనుభూతుల కోసం నీతో సహవాసం కోసం నా తండ్రి ఎదురు చూస్తూ ఉంటాడు ఇది నిజం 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 వందకి వంద శాతం నిజం అదామా నీవెక్కడా అన్నట్టుగానే నిన్ను ఏ రోజుక ఆ రోజు వెతుక్కుంటాడు నా తండ్రి అని గుర్తుపెట్టుకోయా ఒకసారి స్తోత్రం చెప్పు రెండు చేతులు ఎత్తి ఏం చెప్పాను ఆదామా అని ఆదామును వెతుక్కున్నట్టు ఎవ్రీడే నిన్ను వెతుకుంటాడు నా దేవుడు నా కుమారి నీవెక్కడా నా కుమారుడా నీవెక్కడా వెతుక్కుంటాడు నువ్వు ఆయన కలుసుకునే స్థలం ఒకటి ఉంటది అది ప్రార్థనా గది కావచ్చు ప్రార్థనా తోట కావచ్చు ఏకాంత ప్రార్థనా స్థలం కావచ్చు లేకపోతే మిద్దె మీద కావచ్చు లేకపోతే చిన్న గుడిసెలోని ఒక చిన్న అడ్డచెర లోపల కావచ్చు నువ్వు ఎక్కడ కూర్చుంటావో ఆయన ఎక్కడ కలుసుకుంటావో అక్కడ నీ కోసం ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు ఆయన నిన్ను హెచ్చరిస్తానికి నీకు నేర్పడానికి నిన్ను ధైర్యపరచడానికి రైట్ బాధ కలిగినప్పుడు అక్కడికే పరిగెద్దు ఓకే సంతోషం కలిగింది ఇప్పుడు ఎక్కడికి బాగా ఆనందం వచ్చింది బాగా సంతోషం కలిగింది మనం అనుకున్న కార్యం జరిగింది అనుకున్న దానికంటే ఘనంగా జరిగింది చేసింది ఆయనే మనకు తెలుసు దేవునికి స్తోత్రం సంతోషం కలిగింది ఇప్పుడు చెప్పసక్యం కానీ సంతోషం కలిగింది ఇప్పుడు ఎక్కడికి పరిగెత్తాలి బజార్లో కూడా తిరగాల ఆయన దగ్గరికి ఇంత సంతోషకరమైన కార్యం చేసే ఇది నీ కదా ప్రభువా ఇది నీ దయ కదా తండ్రి ఎంత సంతోషాన్ని ఇచ్చా వేసయ్యా నీకు స్తోత్రమయ్యా అని నువ్వు సంతోషంతో ఆయన దగ్గరికి వెళ్ళి కన్నీళ్ళతో ఆయన ఆరాధిస్తావో ఆనంద బాష్పాలతో ఆరాధిస్తావో నువ్వు ఏం సంతోషం వెళ్ళబుచ్చుకుంటావు వెళ్ళి చెప్పు నువ్వు కూర్చోవు నువ్వు వెళ్ళి కూర్చో నా తండ్రి అని వచ్చి కూర్చుంటాడు ఇంకా చెప్పాలంటే నేను ఈరోజు నా తండ్రి దగ్గరికి ఇప్పుడు వెళ్ళాలి నేను అని నువ్వు అనుకుని నీ మనసులో తలంపు పుట్టగానే ఆయన అక్కడ వచ్చి ఉంటాడు నిజమేనా అట్లా వస్తాడు అసలు ఎక్కడుంది బైబిల్లో ఎక్కడుందండి బైబిల్లో నా అతిక్రమములను నా పాపమును నేను ఆయన ఎదుట ఒప్పుకొందునని అనుకోండి నీ ఎదుట నేను ఒప్పుకుందునని అనుకోండిని నీవు నా అతిక్రమములను పరిహరించి ఉన్నావు అంటుడు ముప్పై రెండవ కీర్తన తొందరగా నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని ఒప్పుకుంటని యహోవాస్ నా అతిక్రమములు ఒప్పుకున్నాడా అనుకున్నాడా ఒప్పుకుందాం అనుకున్నాడా అక్కడ ఏం కనపడుతుందో ఒకసారి చూసి చెప్పండి నాకు నా అతిక్రమములు ఒప్పుకుంది అనుకుంటుని అంటే ఒప్పుకుందాం అనుకున్నాడు అంటే నువ్వు చర్చికి వెళ్దాం అనుకున్నట్టు ఇంటికాడు అనుకున్నావు కదా చర్చికి వెళ్దాం అని ఈరోజు వెళ్దాం అని వచ్చావా అనుకున్నావా రాలేదు అనుకున్నావు ఇంటికాడు ఉండి ఎక్కడొచ్చావు ఇంటికాడు ఉండి అనుకున్నావు నువ్వు అనుకోగానే ఆయన ఎక్కడొచ్చి కూర్చున్నాడు అంట నీ కోసం నీ మనసులో నువ్వు ఫిక్స్ అయ్యావు ఈరోజు నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళాలని ఆయన వచ్చి కూర్చున్నాడు ఇక్కడ మా అమ్మాయి వచ్చింది ఈరోజు నా కోసం అబ్బాయి వస్తాడు నా కోసం నువ్వు నమ్ము నమ్మపో నీ ఇష్టం నేను చెప్పేది మాత్రం నిజం అది దేవుని మనసు ఇంకా ఏ వ్యధవ ఏమని అనుకోని నాకు అనవసరం నేను మాత్రం నా దేవుని మనసు చెబుతున్నాను నేను దీనికి భిన్నంగా ఎవడైనా ఏదైనా అనుకుంటే వాడు విధవన్నారా వేధవ అనమాడు అందుకని నేను చెబుతున్నాను నా దేవుని మనసు అది నా అతిక్రమములను నేను యహోవా సన్నిధిని ఒప్పుకొందునని అనుకొంటిని జస్ట్ అనుకున్నాను నీవు నా దోషమును పరిహరించి ఉన్నావు పాప దోషమును పరిహరించి ఉన్నావు అంటే ఏంటో తెలుసా తేడా పడ్డాను ఇలా చేయకుండా ఉండాల్సింది తప్పు చేశాను లాభం లేదు అర్జెంటుగా ముందు ఏసై దగ్గరికి వెళ్ళి నేను ఒప్పుకోవాలి తప్పపా తప్పు చేశాను ఒప్పుకోవాలి అని నువ్వు మనసులో అనుకుంటే ఇక్కడ కేసు కొట్టేశాడంట తుడిచేశాడంట చేశాడంట దీన్ని బట్టి అర్థం చేసుకో నేను ఆయన దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు నాకు సంతోషం కలిగింది నా సంతోషం నా తండ్రితో చెప్పుకోవాలి అని నువ్వు మనసులో ఫిక్స్ అయిపోతే నువ్వు ఎక్కడికైతే వచ్చి ఆయన కలుసుకుంటావో అక్కడికి వచ్చే కూర్చుంటాడంట ఆయన దీన్ని బట్టి చెప్పాను ఏమన్నా అర్థమైందా ఎంతమందికి అర్థమైంది ఎంత ఇంట్రెస్టో నువ్వంటే మళ్ళీ మీ ఇంటి వాళ్ళకి కూడా సేదరు నువ్వంటే కానీ నువ్వంటే ఆయనకి చాలా ఇంట్రెస్ట్ చేయరాని కార్యములి చేసి బాధ చెడిన పాత్ర నైను చేరీసి నావు నీవు చేయరాని కార్యములి చేసి బాధ ചെടിനു ചേരീസി നുനീ മഞ്ചിലേനി നന്നു കെടായ വൈത്തിവീ മഞ്ചിലേനി നന്നു എടബായ വൈത്തിവീ പിടനാടീവി సయ ఈ సేయ చూపలి దుని ప్రేమా నన్న చూపలి దుని ప్రేమా దేవునికి మహిమ అపరాధము జరిగినప్పుడు కూడా నువ్వు అక్కడికే పరిగెత్తాల్సి ఉంది సైతాన్ దగ్గరికి బరిగెత్త సైతాన్న తేడా పడ్డాను అంటే వాడు కురంగ తీస్తాడు నువ్వు దేవుని దగ్గరికి బరిగెత్తాలి పొరపాటు జరిగిన వేళ కూడా నువ్వు ఆయన దగ్గరికే పరిగెత్తాలి మూడు సంగతులు చెప్పా బాధ భయము కలిగినప్పుడు నువ్వు ఆయన దగ్గరికే పరిగెత్తు ఎక్కడికి పరిగెత్తుతావు ప్రభు దగ్గరికి పరి పరిగెత్తుతాయన నీ కోసం ఉంటాడా మనుషులు హ్యాండ్ ఇస్తారేమో ఆయన అయితే నువ్వు వెళ్ళాలి అని అనుకోగానే వచ్చి దిగొచ్చి కూర్చుంటాడు అక్కడ ఆయన అంటే నీకు ఇంట్రెస్ట్ కాదు నువ్వంటే ఆయనకి ఇంట్రెస్ట్ ఆ ఇంట్రెస్ట్ని బట్టి వచ్చి కూర్చుంటాడు మనుషులు కూడా ఒక్కోసారి రారు నీ సోదింటానికి కొంచెం నీతో కొన్ని మాట్లాడాలి కొంచెం నాకు సమయం ఇస్తావా అని అడిగితే నా వల్లగా దండం పెడతా అంట మనుషులు కానీ దేవుడు నీ కోసం నేను ఈరోజు నా తండ్రికి వెళ్ళి చెప్పుకోవాలంటే వచ్చి ముందే కూర్చుంటాడని నమ్మి ఇది వాస్తవం అని ఎరిగి ఆ విధంగా సిద్ధపడును నువ్వు బాధ భయము కలుగున్నప్పుడు నీవు ఆయన రెక్కల కిందికి పరిగెత్తు ఎలాగనగా ఆయన ఆదరణకర్త ఆశ్రయపురం రెండు ఆనందము కలుగున్నప్పుడు నీవు ఆయన దగ్గరికే పరిగెత్తు ఎందుకంటే నువ్వు నిజంగా నీ సంతోషం పంచుకోవాల్సింది ఆయనతోనే ఈసయా ఈరోజు ఈ కార్యం జరిగింది ఈసయా ఇన్నాళ్ళు శోధించబడుతున్న శోధన నుంచి నాకు ఇక విడుదలొచ్చింది వచ్చింది సయ్యా ఎంత సంతోషంగా ఉందో అయినా ఇది ఎలా వచ్చిందో నాకు తెలుసు నువ్వే నాకు చేసావు కదా అందుకే నీతో మాట్లాడడానికి వచ్చాను నేను ఈ విడుదల నీవు నాకు ఇచ్చింది ఈ స్వస్థత నీవు నాకు ఇచ్చింది ఈ సమృద్ధి నీవు నాకు ఇచ్చింది నా బిడ్డకి అద్భుతం నువ్వు చేసింది నా కుటుంబంలో నా తండ్రికి నా తల్లికి నాకు నువ్వు చేసిన కార్యం ఇది చాలా సంతోషంగా ఉంది తండ్రి సంతోషం కలిగినప్పుడు కాసేపు ఉప్పొంగి ఊరుకోవటం కాదు ఆయన దగ్గర పోయి కూర్చోవాలి ఓ పాట పాడుకోవాలి మహింపరచుకోవాలి రెండు ఎందుకంటే ఆయన ఒక సామాన్యుడిలాగా వచ్చి నీ కోసం కూర్చుంటాడు ఒక మంచి స్నేహితుడిలాగా నీ సంతోషాన్ని నువ్వు చెప్తే ఆయన ఓకే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఈరోజు అంటాడు ఎందుకు ప్రభా నీకెందుకు సంతో నువ్వు సంతోషంగా ఉన్నావుగా ఎప్పుడు ఎడుతూ ఉంటావు ఈరోజు ఎందు కళ్ళకళ్ళ ఆడుతున్నావు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఎప్పుడన్నా చూడు ఏడుచుకుంటా నవ్వుతావు కదా ఈరోజు ఎందుకు నవ్వుతూ వస్తున్నావు మొత్తానికి నాకు చాలా సంతోషం నీకెందుకు సంతోషం ప్రభా అంటే నువ్వు ఆడవట్లేదు ఈరోజు ఈరోజు నవ్వుతున్నావుగా నువ్వు మాట్లాడుకోవచ్చు మాట్లాడతాడు నీతో వ్యవహరిస్తాడు